హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్న బిల్డింగ్ దక్షిణ ఫేసింగ్ అండి. ఇది మన నాలుగు సెంట్లలో బిల్డింగ్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్, కిచెన్, హాలు, అలాగే దేవుడి రూమ్ కూడా వస్తుందండి. మనకి రె- రెండు బిల్డింగ్లు అండి ఇవి. అంటే ఒక్కో బిల్డింగ్ అరవై రెండు లక్షలు చెబుతున్నారు. మనకి బిల్డింగ్ వచ్చి వాటర్ లైన్, అలాగే త్రీ ఫేస్ కరెంట్ తోటి మొత్తం మన కబోర్డులతో చేసిస్తారండి బిల్డింగ్. మొత్తం అలా పా మనం వెళ్ళి పాలు పొంగించుకుంటాం. మంచి ఎలివేషన్స్ కూడా చేసిస్తారు. వర్క్లో అయితే చాలా క్వాలిటీగా ఉంటుందండి, ఏమాత్రం రాజీ పడేది ఉండదు. మనకి ముప్పై అడుగుల రోడ్డు అండి ఇది. మనకే ఉత్తరం సైడ్ కూడా ఉన్న వాటిల్లో మనకు హౌసులు కట్టిస్తారండి. మూడు సెంట్లున్నర, నాలుగు సెంట్లున్నర ఉన్నాయంటండి. మీకు ఏ మోడల్ కావాలో మోడల్ కట్టిస్తారు. భీమవరం పక్కన కొవ్వాడ పుంత ఉంది కదండి. కొవ్వాడ పుంతలో విజయ కనకదుర్గ ఆ, ఆలయం ఉంది. ఆలయం పక్కనండి. కొవ్వాడ కొవ్వాడ బైస్ రోడ్డు కాడి నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల లోపలండి ఇది. మనకి అదే రోడ్డు కొవ్వాడ ఊళ్ళోకి వచ్చేస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కనుక మా పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you friends.